ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. దేవుడిని మనస్ఫూర్తిగా మొక్కితే చాలు, కోరిన కోర్కెలను తీరుస్తాడని హిందువుల నమ్మకం. మన హిందూమతంలో పూజలకు చాలా ప్రాముఖ్యత ఉంది. అయితే చాలా మంది ఎన్ని పూజలు చేసినా ఫలితం లేదని బాధపడతారు. మీరు చేసే పూజల వల్ల పుణ్యఫలితం దక్కట్లేదంటే మాత్రం మీరు చేసే పూజలో ఏవో చిన్న తప్పులు చేస్తున్నారని అర్థం. కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు స్త్రీలు ఖచ్చితంగా కొన్ని నియమాలు తెలుసుకోవాలి. కాబట్టి వాటిని అనుసరించి పూజ చేస్తే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా దేవతలు తిరుగుతూ ఉంటారు. దీని ద్వారా మీ ఇంట్లో ఏ కష్టాలు లేకుండా సిరిసంపదలతో ఆరోగ్యంగా జీవిస్తారు. ఇంట్లో ఏ విధంగా పూజ చేస్తే పుణ్య ఫలితం పొందవచ్చు, పూజ చేసేటప్పుడు ఏ నియమాలు పాటించాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ పూజగది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిశలో కుదరనివారు తూర్పు దిక్కున కాని ఉత్తర దిక్కుల్లో కాని నిర్మించుకోవచ్చు. పూజ చేయడానికి అనువైన సమయం బ్రహ్మ ముహూర్తం మరియు సంధ్యా సమయం. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయడం వల్ల మనం అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. బ్రహ్మ ముహూర్తం అంటే తెల్లవారుజామున మూడు నుంచి ఐదు గంటల మధ్య సమయాన్ని బ్రహ్మ ముహూర్తం అని అంటారు. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేనివారు ఉదయం పది గంటలలోపు పూజ పూర్తి చేసుకోవాలి. మధ్యాహ్నం సమయంలో మాత్రం పూజ చేయకూడదు. మధ్యాహ్న సమయంలో పూజ చేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు వస్తాయి. లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులలో శంఖం ఒకటి. కాబట్టి మీ పూజ గదిలో శంఖాన్ని ఉంచడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. పూజ గదిలో శంఖాన్ని పెట్టాలనుకునేవారు శుక్రవారం రోజున శంఖాన్ని పూజ గదిలో స్థాపించడం ఉత్తమం. దీపారాధన చేసేందుకు కొన్ని పద్ధతులు ఉన్నాయి. దీపం వెలిగించే ముందు నూనె పోసి తర్వాతే వత్తులు వేయాలి. దీపం కుందు కింద ఒక చిన్న పళ్ళెం కాని తమలపాకు కాని పెట్టాలి. దీపం కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అగ్గిపుల్లతో నేరుగా వత్తులని వెలిగించకూడదు. దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షంతలు, పువ్వులు వేసి నమస్కరించాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా గేదె నెయ్యితో దీపారాధన చేయకూడదు. దేవుని పూజలో అరటికాయ నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారట. ద్రాక్షపండ్లుని దేవుడికి నైవేద్యంగా పెడితే సుఖసంతోషాలు కలుగుతాయి. జామపండును నైవేద్యంగా పెడితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. అలాగే దాంపత్య కలహాలు తొలగిపోతాయి. దేవుడికి పెట్టే నైవేద్యాన్ని ఎల్లప్పుడూ తమలపాకు మీదే పెట్టాలి. తమలపాకు మీద పెట్టిన నైవేద్యాన్ని మాత్రమే దేవుడు స్వీకరిస్తాడని గుర్తుపెట్టుకోండి. పూజ చేసే సమయంలో వచ్చి రాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. మీ ఇంట్లోని పూజ గదిలో బల్లి కనిపిస్తే అది చాలా శుభ సంకేతంగా పరిగణించాలి.
పూజ గదిలో శంఖాన్ని ఉంచితే సకలదేవతల ఆశీర్వాదం లభిస్తుందట. పూజ గది విడిగా లేనివారు పూజ గదిలో పంచముఖ హనుమంతుని ఫోటోను పెట్టకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం తాబేలు విగ్రహాన్ని మీ పూజ గదిలో ఉంచితే ఆర్థిక సమస్యలు దూరమై సంపదలు పెరుగుతాయని నమ్మకం. ముఖ్యంగా పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిది. మీ ఇంటి ముందు ఖచ్చితంగా తులసి మొక్క ఉండాలి. ప్రతిరోజు ఉదయం తులసి మొక్కకు నీళ్లు పోసి తులసి కోటకు నమస్కారం చేస్తూ మనసులో మీ కోరికలను కోరుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఆదివారం రోజున తులసి మొక్కకు నీళ్లు పోయకూడదు. ఆదివారం నాడు పొరపాటున కూడా తులసి మొక్క ఆకులను తుంచకూడదు. ఒకవేళ అలా చేస్తే మీ ఇంటికి అశుభ ఫలితాలు వస్తాయి. శుక్రవారం రోజున తులసి మొక్కను ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్లు చేసే పూజ కన్నా మగవాళ్లు చేసే పూజకి వెయ్యి రెట్ల పుణ్యం ఫలితం దక్కుతుందట. శుక్రవారం సాయంత్రం కర్పూరం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇచ్చి మీకు ఏదైనా కోరిక ఉంటే అమ్మవారికి చెప్పుకోండి. ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే మీరు అనుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పూలు క్రింద పడితే వాటిని పూజలో ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. వంట గదిలోని వంటకు వాడే పసుపును దేవుడి పూజలో వాడకూడదు. పూజ గదిలో శివలింగం ఉంటే మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. పెద్ద శివలింగాన్ని పూజ గదిలో పెట్టకూడదు. అలాగే పూజ గదిలో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. శివలింగం పూజ గదిలో ఉంటే ప్రతిరోజూ తప్పనిసరిగా అభిషేకం చేసి నైవేద్యం సమర్పించాలి. ఎటువంటి అంటకాలు వచ్చినా ఇంట్లోని వారు ఎవరో ఒకరు తప్పనిసరిగా అభిషేకం చేయవలసిందే. ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు ఎవరికీ పూజ చేయటం కుదరని పక్షంలో శివలింగాన్ని బియ్యం బస్తాలో పెట్టాలి. పూజలో ఉపయోగించిన పూలను మరునాడు ఉదయం తప్పనిసరిగా తీసెయ్యాలి. స్త్రీలు జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే తమ భర్త మంచిది కాదట. అన్ని రోజుల కంటే శనివారం చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది. శనివారం రోజున పెళ్ళైన స్త్రీలందరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. ఈరోజు పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి తులసి మాల సమర్పించి బియ్యపిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసి అందులో నువ్వుల నూనె పోసి వెంకటేశ్వర స్వామి పటం ముందు దీపం వెలిగిస్తే చాలు, వెంకన్న కృప వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు రాకుండా ఉంటాయి. చాలామంది శనివారం ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండేవాళ్లు మాత్రం ఇంట్లో ఖచ్చితంగా పూజ చేయాలి. మీరు ఉపవాసం ఉన్న రోజున పూజ చేయకపోతే మీరు చేసే ఉపవాసానికి పుణ్యఫలితం దక్కదు.
మల్లె పువ్వులతో దేవుడిని పూజిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. నందివర్ధనం పూలతో శివుడిని పూజిస్తే మీ జీవితంలో సుఖసంతోషాలు లాభిస్తాయి. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగించకూడదు. ఎవరైతే దేవుని పూజలో మొగ్గలను వాడతారో వారి చిన్న పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తారట. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలనుకునేవారు సాయంత్రం పూజ చేయాలి. ఉదయం కన్నా సాయంత్రం చేసే పూజకి చాలా శక్తి ఉంటుంది. ఎవరైతే సాయంత్రం పూజ చేస్తారో వాళ్లకి ఏ కష్టాలు రాకుండా శివపార్వతులు అనుక్షణం కాపాడుతూ ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.